ఫేల్యూర్ బాయ్స్ సినిమా డిసెంబర్ 19వ తేదీన ప్రారంభం కాబోతుందని, ఈ సినిమాను ప్రతి ఒక్కరూ కుటుంబ సభ్యులతో కలిసి చూసి ఆదరించాలని ఫేల్యూర్ బాయ్స్ సినిమా హీరో రవితేజ్ రెడ్డి, సినీ నటి సుపుర్ణ మలకార్, ప్రొడ్యూసర్ విఎస్ఎస్ కుమార్, కో డైరెక్టర్ తెలుగు శ్రీనివాసులు కోరారు. ఈ సందర్భంగా నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్లో ఫేల్యూర్ బాయ్స్ సినిమా హీరో రవితేజ్ రెడ్డి మాట్లాడుతూ ఫేల్యూర్ బాయ్స్ సినిమాను ఎంతో అద్భుతంగా తీయడం జరిగిందని, ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కరూ మళ్లీ మళ్లీ చూడాలనిపిస్తదని, అటువంటి సినిమాను ఫేల్యూర్ బాయ్స్ పేరుతో డిసెంబర్ 18వ తేదీన ప్రజల ముందుకు రాబోతుందని, ఈ సినిమాను ప్రతి ఒక్కరూ కుటుంబ సభ్యులతో కలిసి సరదాగా చూసి ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఫేల్యూర్ బాయ్స్ సినిమా నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు ప్రజలకు ముందుగా నమస్కారం చెప్తున్నాను. నా పేరు డైరెక్టర్ తెలుగు శ్రీనివాసరావు. ఈ మూవీకి నేను వర్క్ చేశాను. ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఎంతో ఎంతో మంది దిగ్గజాలని అందించిన నేల, కళాకారుల్ని అందించిన నేల ఈ నెల్లూరు నేల. సో ఇక్కడ మేము ఫెయిల్యూర్ బాయ్స్ మూవీ టీంతో అందరం వచ్చి ఇక్కడ ఈ ప్రజలతో మేము ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళని కలుసుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ మూవీ వచ్చేసి శ్రీ గురుదక్షిణామూర్తి ఫిలిమ్స్ బ్యానర్ పై ఫస్ట్ డెబ్యూ మూవీగా లాంచ్ అవుతుందండి. 19వ తారీఖు రిలీజ్ అవుతుంది. మూవీ పేరు వచ్చేసి ఫెయిల్యూర్ బాయ్స్. ఈ సినిమా చాలా బాగా వచ్చిందండి. ఈ సినిమా చూసిన తర్వాత ప్రజలందరూ చాలా మంచి కంటెంట్ వచ్చిన మూవీతో వస్తున్నా అని చెప్పి చాలా ఆనందపడతారు. ప్రొడ్యూసర్ గారు కుమార్ గారు అండ్ జమ్మి శ్రీనివాస్ గారు, వెంకటరెడ్డి గారు ముగ్గురు కలిసి కో ప్రొడ్యూసర్స్గా దీన్ని ఇంతవరకు తీసుకొచ్చారండి. ఇక మా ఇందులో ఫోర్ హీరోస్, నలుగురు కదా, నలుగురు హీరోలు, నలుగురు హీరోయిన్లు ఉంటారండి. వాళ్ళలో వీళ్ళు ఒక కాంబినేషన్, రవితేజ్ గారు, మేడం గారు, మృణాల్ గారు, వీళ్ళు చాలా బాగా యాక్ట్ చేశారండి. చూడడానికి ఇలా ఉంటారు కానీ తెలుగు తేజ ఉట్టి పడేలా క్యారెక్టర్ ఉండదండి వాళ్ళది. విలేజ్ బ్యాక్ డ్రాప్లో వీళ్ళు ఇక్కడ చూసిన తర్వాత వీళ్ళైనా యాక్ట్ చేసిన విధంగా ఉంటారు. రవితేజ గారు పల్లెటూరు క్యారెక్టర్లో చాలా బాగా రాణించగలిగారు. అతని క్యారెక్టర్ బాగా పండిందండి. ఇక మేడం గారు చెప్పనక్కర్లేదు, ఆ క్యారెక్టర్ చాలా ఆమె అవుతేనే ఈ క్యారెక్టర్కు న్యాయం చేయగలుగుతుంది అనేలాగా తీసుకొచ్చారండి ఆ క్యారెక్టర్. సో ఏంటంటే ఈ మూవీ అందరూ చూసి ఆదరించేసి యువతకు మంచి మెసేజ్గా నిలుస్తుందని చెప్పి నేను కోరుకుంటున్నానని చెప్పి నేను ఈ సభాపూర్వకంగా తెలియపరుచున్నాను. ఆల్ మీరు మీడియా తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతుంది. ప్రజలందరూ కలిసి ఈ మూవీ ఘన విజయంతో సాధిస్తారని చెప్పి, ఈ బ్యానర్లో మరెన్నో మూవీలు రావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి. నా పేరు తెలుగు శ్రీనివాసులు, డైరెక్టర్ తెలుగు శ్రీనివాస్.
ఫేల్యూర్ బాయ్స్ మా మూవీ వచ్చి 19th theatres release కాబోతుంది. ఈ మూవీలో వచ్చి మీరు డిఫరెంట్ షేడ్స్ ఆఫ్ క్యారెక్టర్ చూడొచ్చు. నేను వచ్చి దీంట్లో ఒక విలేజ్ క్యారెక్టర్ చేశాను. టైటిల్ తగ్గట్టే వచ్చి యూత్ వచ్చి ఫెయిల్యూర్స్ తర్వాత ఎలా సక్సెస్ చూడాలి ఏంటి అనే ఒక ప్లాట్ తీసుకొని, ఫెయిల్యూర్ వచ్చినప్పుడు అలానే వచ్చి డిసప్పాయింట్ కాకుండా నెక్స్ట్ లెవెల్ ఎలా వెళ్ళాలి అని చెప్పి ఆ ప్లాట్, అందమైన ఒక ప్లాట్ తీసుకొని వచ్చి మేము ముందుకు రాబోతున్నాం. In the same time music Vijay Bulganin, నేను తన గురించి సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. బ్యాక్ టు బ్యాక్ హిట్స్తో వచ్చి మీ అందరి ముందుకు వచ్చారు. బేబీ కానివ్వండి, కోర్ట్ కానివ్వండి, అన్ని హిట్స్తో. అదే తగ్గట్టు ఈ మూవీలో కూడా వచ్చి తనకు వచ్చి పెద్ద కెరీర్లో వచ్చి ఒక మైల్ స్టోన్గా నిలబడుతుంది ఈ సాంగ్స్ అనేవి వచ్చి. ఇప్పుడే రీసెంట్గా సాంగ్స్ రిలీజ్ అయినాయి. ప్రతి ఒక్క స్టూడెంట్స్ దగ్గర నుంచి కానీ, ప్రతి ఒక్క ఆడియన్స్ దగ్గర నుంచి కానీ మంచి రెస్పాన్స్ వచ్చాయి సాంగ్స్కి వచ్చి. And then I have to talk about my producers. వాళ్ళు ఎలా అంటే ఒక క్వాలిటీ ఆఫ్ మూవీ వచ్చి జనాలకి ఇవ్వాలని కోరుకుంటూ the day one నుంచి ఇవాళ వరకు కానివ్వండి, ఎక్కడే కానీ కాంప్రమైజ్ కాలేదు. బై నేను మూవీ విషయంలో కానివ్వండి, ఇన్ కేస్ ప్రమోషన్ ఒక విషయంలో కానివ్వండి, ఎక్కడే కానీ కాంప్రమైజ్ కాలేదు. ఏ సీన్కి ఎలా ఖర్చు పెట్టాలి వెనకాడకుండా వచ్చి వాళ్ళు వచ్చి, ఈవెన్ దో అందరూ వచ్చి న్యూ ఫేస్, జనాలకు వచ్చి అంత తెలిసిన వాళ్ళు కాదు కాదు, అయినా వచ్చి క్వాలిటీ ఆఫ్ మూవీ ఉండాలి అనే ఒక మోటివ్తో వచ్చి మూవీని వచ్చి ఇంతవరకు తీసుకువచ్చారు. And then promotion definitely media లేకుండా ఉంటే జనాల ముందు ఒక మూవీ వచ్చి వెళ్ళలేదు. There is no question. Definitely మీ అందరూ ఒక సపోర్ట్ వచ్చి మా మూవీకి ఉండాలి. ఇన్ the same time వచ్చి నెక్స్ట్ బ్యాక్ టు బ్యాక్ వచ్చి ఇదే బ్యానర్లో వచ్చి చాలా సినిమా చేయాలని కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
नमस्कार, मैं सुपूर्णा एंड 19th of December हमारी फिल्म फेलियर बॉय रिलीज होने वाली है, तो हम हमारे फिल्म को प्रमोट करने आए हैं। तो strength of the film is script, बहुत अच्छी स्क्रिप्ट है एंड गाने बहुत अच्छा है। प्लीज़ आप लोग आइए और हमारे फिल्म को सक्सेसफुल कीजिए। It's a very pretty love story and failure story of four boys and girls. So it's very sweet. Please come and watch us. Thank you.